Terror attack తో అనంతనాగ్ జిల్లాలో హై అలర్ట్ కొనసాగుతోంది. Amarnath యాత్రికుల బస్సుపై ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఏడుగురు మృతి చెందగా మరో ముప్పై. దీంతో Army ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. అనంతనాగ్ జిల్లాను మొత్తం జల్లెడ పడుతున్నారు. అడుగడుగునా సైన్యాన్ని మోహరించారు. ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు. అనంతనాగ్ వీధులన్నీ Army తో నిండిపోయాయి. అటు జమ్మూ కశ్మీర్ వ్యాప్తంగా భద్రత కట్టుదిట్టం చేశారు. జమ్మూలో ఇంటర్నెట్ సేవలపై ఆంక్షలు విధించారు. అటు కాసేపట్లో కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఉగ్ర దాడిలో గాయపడ్డ Amarnath యాత్రికుల్ని జమ్మూ కశ్మీర్ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ పరామర్శించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. Amarnath యాత్రపై టెర్రర్ అటాక్ కు భద్రతా దళాల వైఫల్యమే కారణమన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. Amarnath యాత్రకు వెళ్లాలంటే ఎన్నో నిబంధనలున్నాయి. అందుకు అనుగుణంగానే భద్రత కూడా కల్పిస్తారు. కానీ యాత్రకు తగినట్లుగా భద్రత లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. Amarnath యాత్రను ఏటా పహల్గాం, బల్తల్ మార్గాల్లో అనుమతిస్తారు. ఈ ఏడాది మొత్తం ఒకటి పాయింట్ రెండు లక్షల మంది Amarnath యాత్రకు దేవస్థానం వద్ద రిజిస్టర్ చేయించుకున్నారు. మొత్తం నలభై ఐదు రోజుల పాటు Yatra జరుగుతుంది. దారి పొడవునా యాత్రికుల భద్రతకు అత్యాధునిక రక్షణ వ్యవస్థను ఉపయోగిస్తున్నారు. శాటిలైట్ ట్రాకింగ్ సిస్టమ్, డ్రోన్లతో పాటు మొబైల్ బంకర్ వాహనాలు, రోడ్ ఓపెనింగ్ పార్టీలు నిరంతరం యాత్రికుల భద్రతను పర్యవేక్షిస్తూ ఉంటాయి. యాత్రికుల భద్రత కోసం ఈ ఏడాది కేంద్రం నలభై వేల మంది పారామిలిటరీ బలగాలను కూడా మోహరించింది. వీరు యాత్రికుల భద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ బలగాలకు సహకారం అందిస్తారు. అయినా Amarnath యాత్రికుల బస్సుపై టెర్రర్ అటాక్ జరగడం కలకలం రేపుతోంది. అయితే ఇందులో యాత్రికులతో పాటు బస్సు డ్రైవర్ పొరపాటు కూడా ఉందని భద్రతా దళాలు చెబుతున్నాయి. అసలు యాత్రికులు ప్రయాణిస్తున్న బస్సు ఎక్కడా కూడా అనుమతి తీసుకోలేదు. Amarnath దేవస్థానం బోర్డు వద్ద కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. దీనికి తోడు Amarnath రూట్లో రాత్రి ఏడు తరువాత ఏ యాత్రికుల బస్సు కూడా హైవే మీదకి రాకూడదన్న నిబంధన ఉంది. ఈ రెండు నిబంధనలు అతిక్రమించడం కారణంగానే జరగరాని ఘోరం జరిగిపోయిందని చెబుతున్నారు. అయితే ఇంటెలిజెన్స్ ముందస్తు హెచ్చరికలు చేసిన భద్రతా దళాలు ఎక్కడ విఫలమయ్యారు అనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్ గా మారింది. ఒకవేళ యాత్రికుల బస్సుకు అనుమతి లేని మాట నిజమే అయితే కట్టుదిట్టమైన భద్రత మధ్య జరగాల్సిన Amarnath యాత్రలో సమన్వయ లోపం ఉన్నట్లేనా? అనుమతి లేని బస్సులో యాత్రికులొచ్చారు కాబట్టి సరిపోయింది. అదే ఉగ్రవాదులొచ్చుంటే పరిస్థితి ఏమిటన్నది ఊహకు అందనంత భయంకరంగా ఉంటుంది.
భద్రతా దళాలపై పదే పదే చేసిన దాడులు విఫలమవ్వడంతో ఉగ్రవాదులు అసహనంతో యాత్రికులపై కాల్పులు జరిపినట్లు అర్థమవుతోంది. నిన్న ఉదయం నుంచి అనంతనాగ్ జిల్లాలో కాపు కాసిన ఉగ్రవాదులు పదే పదే బుల్లెట్ల వర్షం కురిపించారు. జమ్మూ శ్రీనగర్ హైవేపై బోటెంగులోని ఓ పోలీస్ బంకర్పై ఉగ్రవాదులు మొదట కాల్పులు జరిపారు. అయితే అది బుల్లెట్ ప్రూఫ్ బంకర్ కావడం, పోలీసులు ధీటుగా సమాధానం చెప్పడంతో ఉగ్రవాదులు అక్కడి నుంచి ఉడాయించారు. ఆ తరువాత ఖనాబల్ సమీపంలో పోలీస్ పికెట్ పైన కూడా కాల్పులకు తెగబడ్డారు. కానీ అక్కడ ధీటైన సమాధానం రావడంతో అసహనంతో పారిపోయారు. ఉగ్రవాదులు పారిపోతున్న తరుణంలోనే వారికి Amarnath యాత్రికుల బస్సు తారసపడింది. ఎలాంటి సెక్యూరిటీ లేకుండా వస్తున్న బస్సును చూసి ఉగ్రవాదులు రెచ్చిపోయారు. విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో ఏడుగురు యాత్రికులు చనిపోయారు.